హాయ్, నేను మీ MV Naidu. తీపిని పంచే చెరుకు రైతులకు చేదు అనుభవాలు. ఎందరో రైతులు కార్మిక జీవితంలో తీపిని నింపిన చక్కెర కర్మాగారం చేదు అనుభవం అయినది. ఉమ్మడి విజయనగరం జిల్లాలోని అతి పెద్ద చక్కెర కర్మాగారం 15 మండలాల పరిధిలో వేలాది మంది రైతులను ఆదుకున్న సంస్థ, వందలాది మంది కార్మికులు తలెత్తుకొని గర్వంగా పనిచేసిన చోటు. కాలక్రమేణంలో నష్టాల బాట కట్టడంలో రైతులకు చెల్లింపులు, కార్మికులు జీతాలు లేక నిలిచిపోయింది. ఇక్కడ ముఖ్యంగా విజయనగరం జిల్లాలోని NCS sugar factory అనేది చాలా కీలకం. ఎందుకంటే విజయనగరం జిల్లా ఉత్తరాంధ్ర ప్రజలు ఎక్కువగా ఆధారపడేది వ్యవసాయం. అలానే విజయనగరం ఉమ్మడి జిల్లాలోని చెరుకు ఫ్యాక్టరీ పైన ఎక్కువ ఆధారపడుతూ ఉంటారు. గతంలో కొన్ని ఇబ్బందుల వల్ల, నష్టాలు రావడం వల్ల మూసివేయడం జరిగింది. కానీ ఒకటి మాత్రం మనం గుర్తుపెట్టుకోవాలి, రైతులకు ఎప్పుడు కూడా దేశానికి వెన్నుముక అని మనం అంటూ ఉంటాం. కానీ మన పిల్లలందరినీ కూడా చదివించాలి, ఉద్యోగాలకి తీసుకెళ్ళాలి అనుకుంటే ప్రతి ఒక్క రైతు కష్టపడుతూనే ఉంటాడు. కానీ రైతుకి కావలసిన వనరులు మనం కల్పించడంలో కోల్పోయాం. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మేధావులకు, విద్యావేత్తలకు, యజమానులకు, యాజమాన్యానికి ఒకటి మాట మనం గుర్తుపెట్టుకొని, ఇక్కడ మనం ఎందుకు ఉన్న వనరులు మనం వినియోగించుకోకుండా ఇలాంటి ఎంతో అభివృద్ధిగా ఉంటున్న ఈ బొబ్బిలిలో అనేకమైన ఇండస్ట్రీలు ఉండేటప్పుడు ఎవరు కూడా వాటి గురించి దృష్టి పెట్టకుండా వదిలివేయడం జరుగుతుంది. కానీ ఇప్పటికైనా సరే మనం రైతుకి సపోర్ట్గా మనం లేకపోతే మనం రాబోతున్న రోజులలో ఇంకా దుర్మార్గమైన పరిస్థితుల్లో మనం ఉంటున్నాం. కాబట్టి ఇక్కడ వరితో పాటు చెరుకు అనేది రెండో పంటగా ఇక్కడ విచ్చలవిడిగా మనం పండించుకోవడానికి అనువైనమైన సారవంతమైన భూములు కూడా ఉన్నాయి. కానీ ఇక్కడ మేధావులు, యువత, నిరుద్యోగిత ఎప్పుడు చూసినా సరే మనం పాలకులను నిందిస్తూ ఉంటాం, పాలకులనే మనం బాధిస్తూ ఉంటాం. పాలకుల వంతు చేయడం కాదు, మన వంతు చేయవలసిన బాధ్యత కూడా మనం ముందుకు తీసుకెళ్ళి రాబోతున్న రోజులలో షుగర్ ఫ్యాక్టరీ అనేది ముందుకు వెళ్ళాలి, అది తెరిచి రైతులకి అందుబాటులో రావాలని మీ ముందుకు వచ్చింది MV NEWS. నేను మీ MV Naidu.